మరి ముఖ్యంగా రఘు గారికి thank you Raghu brother. మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తే నిజంగా నాకు కూడా కొంచెం మంచి అనిపిస్తుంది. మెల్లమెల్లగా నా ఛానల్ గ్రోత్ అవుతుంది, దానికి మీ సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని ఆశిస్తున్నా. అంత మాత్రమే కాదు, రఘు గారు నిజంగా నన్ను ఒక ఒక బ్రదర్లా చూస్తున్నాడు కాబట్టి ఆ రఘు గారికి, మన తొలి వెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రేక్షకులకు కావచ్చు, ఎవరైతే వీడియో చూశారో వాళ్ళందరికీ, ఎవరైతే లైక్ చేశారో కావచ్చు, ఎవరైతే కామెంట్ చేశారో వాళ్ళందరికీ నేను రిప్లై ఇవ్వలేకపోయాను. కానీ ఖచ్చితంగా నేను వాళ్ళ పుస్తకాలు పంపించాలనే ఆలోచనతో ఎవరైతే అడ్రస్ పంపించారో వారికి నేను పుస్తకాలు పంపించడం జరుగుతుంది. ఇదండి ముఖ్యంగా. Thank you. మరొకసారి చెప్తున్నా, ఎవరైతే పుస్తకాలు కొనుగోలు చేశారో వారందరికీ మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అయితే ఒక ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అయితే గమనించండి మిత్రులారా, మన తొలి వెలుగు రఘు గారు నన్ను స్పెషల్గా ఇంటర్వ్యూ చేశారు. పోలిటిక్స్ పుస్తకం ఏంటి, అసలు పోలిటిక్స్ పుస్తకం ఎందుకు రాశావు, ఎంత సంపాదించినావు, ఏం చేయబోతున్నావు, అసలు మీ ఉద్దేశం ఏంటని చెప్పి నన్ను తను ఇక ఇంటర్వ్యూలో చాలా క్వశ్చన్స్ వేశారు. నేను దానికి చాలా సమాధానం చెప్పాను. అయితే ఆ ఇంటర్వ్యూకి గాను చాలామంది నా పుస్తకాన్ని కొనుగోలు చేశారు. దాంట్లో నేను కొన్ని పేర్లు చెప్తాను, ఎందుకంటే చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక పుస్తకం ఒక జీవితాన్ని మారుస్తుంది, మారిపోయిన జీవితం సమాజాన్ని మార్చేస్తుంది. ఇది నగ్న సత్యం ఫ్రెండ్స్. అయితే ఇక్కడ బుచ్చెల మధు నల్గొండ జిల్లా నుండి తను పుస్తకం కొనుగోలు చేశారు. ప్యాక్ చేశాను తనకు నేను మండే సోమవారం రోజు పంపిస్తాను తనకు కూడా. ఏంటి పేరు? బుచ్చెల మధు. దాని తర్వాత హర్ష రమేష్, తను ఆదిలాబాద్ జిల్లా. షాగల బాబు మహారాజ్, షాగ్ షాగా బాబు మహారాజ్ తను సిద్దిపేట జిల్లా, తనకు కూడా పంపిస్తున్నా. తర్వాత పోతుల నారాయణ, తనది రాజన్న సిరిసిల్ల, తనకు కూడా బుక్ పంపిస్తున్నా. అంత మాత్రమే కాకుండా చిలుక బాలరాజు తను ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పంపించారు. నాకు రెండు పుస్తకాలు కావాలి సురన్ అంటే తను కూడా పంపిస్తున్న పుస్తకం. దాంతోపాటు బాతుల చంద్రకాంత్ గౌడు వనస్థలిపురం హైదరాబాద్, తనకు కూడా పుస్తకం పంపిస్తున్నా. అంశాపాల్ వికారాబాద్, తనకు కూడా పుస్తకం పంపిస్తున్నా. అల్లే నావరాజు రాజ సన్న రాజయ్య అని ఉంది, తను గచ్చిబౌలి ఉంటాడు, తనకు కూడా పుస్తకం పంపిస్తున్నా. తను ఈరోజే పుస్తకం బుక్ చేసుకున్నాడు. ఆర్ చంద్రమోహన్ మేడ్చల్ మేడ్చల్ జిల్లా, తనకు కూడా పుస్తకం పంపిస్తున్నా. మోద్ గౌసుద్దీన్, తను రంగారెడ్డి జిల్లా ఉంటారు, బాలాపూర్ పక్కనే బాలాపూర్, తనకు కూడా పంపిస్తున్నా. ఏ ఏ శ్రీకర్ రావు ఖమ్మం ఖమ్మం జిల్లాలో తనకు కూడా ఒక పుస్తకం పంపిస్తున్నా.
అయితే మరీ ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే చేతిరెడ్డి లింగారెడ్డి సిద్దిపేట, అర్థం తనకు ఐదు పుస్తకాలు పంపిస్తున్నా. ఎన్ని? ఐదు పుస్తకాలు. నాతో నిజంగా తాను మాట్లాడారు, సూరన్న నీ వీడియో నాకు బాగా నచ్చింది, రఘు గారు నిన్ను ఇంటర్వ్యూ చేస్తే నిజంగా మీరు చాలా అద్భుతంగా సమాధానం చెప్పారు, నాకు ఐదు పుస్తకాలు పంపని చెప్పేసి తను ఐదు వేల రూపాయలు పంపించాడు. ఎన్ని? ఐదు వేల రూపాయలు పంపించాడు ఇతను. ప్లస్ ఇంకోటి దోమల పాపారావు ఖమ్మం జిల్లా ఉంటారు, ఖమ్మం జిల్లాలో తను కూడా నాకు ఐదు పుస్తకాలు పంప ఐదు పుస్తకాలకు గాను ఐదు వేల రూపాయలు పంపించాడు. గమనించారు, ఒక పుస్తకం విలువ. దీంట్లో నేను పేరు చదివిన వాళ్ళు కూడా వారి వారి సామర్థ్యం చొప్పున కొందరు ఐదు వందలు, కొందరు రెండు వందలు పంపించారు, కొందరు వంద రూపాయలు పంపించారు, కొందరు పుస్తకం చదవడం నాకు ఇంట్రెస్టే కానీ డబ్బులు లేవని చెప్తే వాళ్ళని ఫ్రీగా పంపిస్తున్నా. అర్థమైందా? విషయాన్ని మీకు క్షమాపణ చెప్పాలి. మీరు అడ్రస్ పంపి దాదాపు పది పది రోజులు అవుతుంది. కానీ నేను రేపు ఈరోజు యాక్చువల్ నేను అన్నీ ప్యాక్ చేశాను. సాటర్డే తొందర ఎట్లా పంపించాలని చెప్పాను, కానీ పవర్ లేకుండే కాబట్టి పోస్ట్ ఆఫీస్లో వెళ్ళి తిరిగి రావడం జరిగింది. అందుకే ఈరోజు పంపించలేకపోయా, దయచేసి నన్ను క్షమించండి. మండే రోజు మీకు పుస్తకాలు పంపిస్తున్నా అందరికీ. ఆల్రెడీ ప్యాక్ అయినా ఇంకా ఎవరైనా కావాలంటే సండే గ్యాప్ ఉంది కాబట్టి ఈరోజు రేపు నాకు అడ్రస్లు పంపించండి. మీ చేతనైతే సాయం చేయండి, చేతనైనంత సాయం చేయండి. మీరు ఎంత సాయం చేస్తారో అది మీ ఇష్టం. మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా సూరన్నకు సపోర్ట్ చేస్తే బాగుంటుంది కదా. ఒక పాలిటిక్స్ అనే పుస్తకాన్ని చదివితే బాగుంటుంది కదా. నిజంగా కదా రాజకీయ నాయకుల ట్రిక్స్ ఏంటి, ప్రజల ట్రిక్స్ ఏంటి, అసలు పాలిటిక్ పాలిటిక్స్ కాదు పోలిట్రిక్స్ ఏంటి అని తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీరు పుస్తకం చదవండి. ఈ పుస్తక ఖరీదు కొరియర్ ఛార్జ్ కలిపి యాక్చువల్ టూ హండ్రెడ్ రూపీస్. కానీ దయచేసి పుస్తకాన్ని ఖరీదుతో వెలకట్టకండి. మనస్ఫూర్తిగా మీరు వంద రూపాయలు ఇచ్చినా, ఐదు వందలు ఇచ్చినా, వెయ్యి ఇచ్చినా, ఐదు వేలు ఇచ్చినా నేను పుస్తకం మీకు పంపిస్తాను. ఈ ఇద్దరు బ్రదర్స్ మాత్రం నాకు ఫైవ్ ఫైవ్ థౌసండ్ పంపించారు. దానికి నేను నిజంగా చాలా అంటే చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. అన్న thank you very much Paparao అన్న, అదేవిధంగా ఇంకా చేతిరెడ్డి లింగారెడ్డి అన్న, మీకు అందరు ధన్యవాదాలు. ఇంకో విషయం బాగా గమనించే మిత్రులారా, సూరన్న సూరన్న టీవీకి ఖచ్చితంగా మీరు స్పాన్సర్ చేసే అవసరం ఎంతైనా ఉంది. ఒకసారి నాకు స్పాన్సర్ చేస్తే నేను వ్యక్తిగతంగా ఎదగాను, కానీ నా ఛానల్ మాత్రం డెవలప్మెంట్ కొరకు కృషి చేసినట్టు అవుతుంది. Eight seven nine double zero three one six seven two దీనికే మీరు ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం చేయండి. Eight seven nine double zero three one six seven two అనే నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే పేటిఎం చేయండి. ఎవ్రీ మంత్ ఈ స్క్రీన్ కావచ్చు, కెమెరా కావచ్చు, నా స్టూడియో దాదాపు ఎవ్రీ మంత్ నేను ఇరవై మూడు వేలు ఈఎంఐ పే చేయాల్సి వస్తుంది. అర్థమైందా? మీరు అనుకోవచ్చు సూరన్న ఇట్లా అడుక్కోవడం ఏందని. గమనించండి, టూ థౌజండ్ నైన్టీన్లోనే నేను థర్టీ ఫైవ్ థౌసండ్ జాబ్ చేశాను. నాకు నెలకు ముప్పై వేల రూపాయలు వచ్చే జాబ్ చేశాను ఎంఎన్సీ కంపెనీలో. అది రిజైన్ చేశాను. ఎప్పుడైతే నా జర్నలిజం కంప్లీట్ అయిందో అప్పుడు జర్నలిజం రంగంని ఎంచుకొని జర్నలిజం చదివిన జర్నలిస్ట్ నేను. అర్థంగా? జర్నలిజం చదివిన జర్నలిస్ట్ అని నేను చెప్తున్నా. ఖచ్చితంగా సమాజం పైన నాకు బాధ్యత ఉంది కాబట్టి మీరు నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.
వెంటనే పుస్తకం రాశాను, పాదయాత్ర చేశాను, అరెస్ట్లు అయ్యాను, నా సెల్ ఫోన్లు ల్యాప్టాప్లు అందరు పోలీసులు ఎత్తుకెళ్ళారు, మళ్ళీ కేసులు నడుస్తున్నాయి, కోర్టులకు వెళ్తున్నా, అటెండ్ అవుతున్నా, అనేక రకమైన సమస్యలు బయట తీశాను. ఎవరికి ఎక్కడ అమ్ముడు పోవట్లేదు. నిజాయితీగా నిస్వార్థంగా నా యొక్క ఛానల్ నడిపిస్తున్నాను కాబట్టి ఈ మంత్ కూడా నాకు దాదాపు ఇరవై మూడు వేలు జస్ట్ ఈఎంఐ ఉంది. మీరు ఎవరైనా నాకు పంపించాలని ఆసక్తి ఉంటే కనుక ఖచ్చితంగా పంపించండి. Please my humble request. ఎందుకంటే స్వార్థం కొరకు అడగట్లే, బాగా డబ్బులు సంపాదించాలి, స్థలాలు కొనాలని అడగట్లే, లేదా పెద్ద భవనం కొనాలని అడగట్లే, లేదా నేను కారు కొనాలని అడగట్లే. నమ్ముతారు నమ్మరు, నేను కొన్న బైక్ కూడా నాకు సపోర్ట్ చేసి నేను కొన్నాను. నేను మా అత్త మామయ్య వాళ్ళకి సపోర్ట్ చేశారు బండి కొనేటప్పుడు, బ్యాంక్లో లోన్ తీసుకొచ్చి ఇచ్చారు. అమ్ముడు కూడా టైం సరిపోదు, గమనించండి. ఒక ఐదు నిమిషాలు నా నిజాయితీని పక్కన పెడితే ఒక కారు కొనుక్కోవచ్చు నిజంగా, కానీ వద్దు, ఆ బతుకు వద్దు నాకు. నేను ప్రజలారా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, నా ఆలోచనలు ఎవరికైతే నచ్చాయో వారిని రిక్వెస్ట్ చేస్తున్నా. Please my humble request, మీరు ఏమైనా నాకు సపోర్ట్ చేస్తే చాలా బాగుంటుంది. ఇంకొక ఇంకొక విషయం కూడా చెప్తాను. మీరు నాకు ఇస్తున్న డబ్బులు పోలిటిక్స్ పుస్తకాల ప్రింటింగ్ కొరకు యూజ్ఫుల్ అవుతాయి, నా ఈఎంఐల కొరకు యూజ్ అవుతాయి, నా యొక్క ప్రయాణాల కొరకు యూజ్ అవుతాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా నాకు మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. గమనించండి మిత్రులారా, సూరన్న డెవలప్ కావడం కోసమో వ్యక్తిగతంగా అభివృద్ధి కొరకు అడగట్లేదు. అమ్ముడు పోడుకని అడుక్కుంటాడు, ఇది ఎవరు తప్పు అనుకున్నా మంచిదే, కానీ ఇది నిజాయితీగా నేను పోరాటం చేస్తాను కాబట్టి అడుగుతున్నా. ఈ బాధ్యత మన అందరిపైన ఉంది. ఒక పోలిటిక్స్ పుస్తకం చదవండి, మీకు నచ్చకపోతే పుస్తకం నాకు పంపండి, మీ డబ్బులు మీకు పంపిస్తా ఖచ్చితంగా. ఇది ఒక ఆఫర్ అనుకోండి, అర్థందా? మనం అంటే చెప్పద్దు అని మనం చాలా అంటే వృధాగా బయట చాలా ఖర్చు చేస్తాం. అది ఒక పుస్తకం కొరకు ఖర్చు చేయండి, పుస్తకం చదవండి, ఇతరులకు చదివించండి, పెళ్ళిళ్ళకు బర్త్డేలకు గిఫ్ట్గా గిఫ్ట్ ఇవ్వండి, బాగుంటుంది. ఈ ఉద్యమం చేస్తున్నప్పుడు నేను దాదాపు నైన్ థౌజండ్ బుక్స్ ఫ్రీ ఇచ్చా తెలుసా. నైన్ థౌజండ్ బుక్స్ ఫ్రీ ఇచ్చా, రూపాయి ఆశించలే. ఫైవ్ థౌజండ్ బుక్స్ సేల్ అయిపోయినాయి. వాళ్ళు ఇప్పటికీ నాకు చాలామంది స్పాన్సర్ చేస్తారు, సూరన్న మా పేరు ఎక్కడ చెప్పకండి అని చెప్తారు. వాళ్ళు స్పాన్సర్ చేస్తారు కాబట్టి నా యొక్క కుటుంబాన్ని కావచ్చు, నా ఈఎంఐలు కావచ్చు, నా రెంట్ కావచ్చు, నా ప్రయాణాలు కావచ్చు, నేను ఇట్లా చేస్తున్నా, నడిపించుకుంటున్నా. కాబట్టి ప్లీజ్ my humble request, మరీ మరీ చెప్తున్నా, స్పాన్సర్ చేసేవారు ఖచ్చితంగా నాకు eight seven nine double zero three one six seven two అనే నంబర్కి స్పాన్సర్ చేయండి. మరి ముఖ్యంగా తొలి వెలుగు రఘు, మన తొలి వెలుగు రఘు అన్న గారికి నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రఘన్న thank you very much అన్న. మీలాంటి వాళ్ళు నాకు ఇంకా మళ్ళీ మళ్ళీ సపోర్ట్ చేస్తే చాలా అంటే చాలా అంటే నా స్టూడియోని నేను డెవలప్ చేసుకుంటా. అంటే నా యొక్క అంటే నేను డెవలప్ అవుతాను చెప్పట్లే, నా స్టూడియోని కావచ్చు సమాజం కొరకు నేను వాడుకుంటా. నిజంగా రగన్నలో నాకు నచ్చింది ఆ కీ పాయింట్ ఏంటంటే, ఒక జర్నలిస్ట్ మరొక జర్నలిస్ట్ని అణిచివేయడానికి ప్రయత్నం చేస్తాడు వాస్తవం ఇట్లా ఎదిగితే. కానీ రఘుఅన్నతో మాట్లాడిన సందర్భం ప్రతిసారి కూడా నాకు టైం ఇస్తాడు. నువ్వు ఇంక ఎదగాలి సూ ఎదగాలి సూరన్న, నువ్వు ఎదుగు ఎదుగు, నీకు సపోర్ట్ చేస్తా సూరన్న, సపోర్ట్ చేస్తా, నువ్వు ఎదగాలి. చాలా సందర్భాల్లో నా మీద వాసవి వాడు వాసవి ఆనంద నిలయం కేసు వేస్తే తను స్పందించాడు.
ఎట్లా స్పందించాడంటే, సూరన్న దగ్గర డబ్బులు లేవు, అంగీలు డ్రైయర్లు ఇస్తాడు, పది కోట్ల నష్టపరిహారం పంపినా వాసవి బనియాన్ అంగీ డ్రైయర్ ఇస్తాడు తీసుకో అని చెప్పిండు. అది చాలు నాకు. అంటే నాకు సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి, సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి నేను తన గురించి గొప్పలు చెప్పట్లే, గమనించండి. తన యాటిట్యూడ్ నాకు నచ్చింది కాబట్టి చెప్తున్నా. మిత్రులారా బాగా గమనించండి, రఘువన్న లాంటి వారు, ఆర్జీవి లాంటి వారు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి కొంచెం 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 నేను స్టెప్ బై స్టెప్ ముందుకెళ్తున్నా. మీరు కూడా నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. గమనించండి మిత్రులారా, manatolivelugu Raghu అన్నగారికి మరోసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు. నన్ను పిలిచి స్పెషల్గా ఇంటర్వ్యూ చేసి నా పుస్తకాన్ని ప్రపంచానికి పరిచయం చేశారు. తద్వారా కొంత ఆర్థికంగా నేను ఒక జస్ట్ ఒక పది పదిహేను వేలు సంపాదించుకోగలిగాను. ఆ డబ్బులు నేను రీసెంట్గా మా బాబు నామకరణం చేసినప్పుడు చిల్లి గవ్వ లేకుండే నా దగ్గర, అప్పుడు దానికి ఉపయోగపడ్డాయి డబ్బులు. అంటే నేను పర్సనల్గా ఎందుకు చెప్తున్నానంటే, ఒక విషయం బాగా ఆలోచించండి, ఉద్యమాలు చేసే వరకు ఎన్నో అవసరతలు ఉంటాయి కాబట్టి మీరు ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నా. రగన్న అయితే నాకు మాట ఇచ్చారు, ఖచ్చితంగా సూరన్న మీరు ముందుకెళ్ళండి, అనునిత్యం మీకు తోడుంటా అని చెప్పారు. అన్న సెల్యూట్ అన్న మీకు, thank you very much అన్న, ధన్యవాదాలు అందరికీ. అయితే పుస్తకాలు పంపించడం ఆలస్యమైంది, దయచేసి క్షమించండి. మండే పంపిస్తున్నా. మండే పంపిస్తే మండే, ట్యూస్డే, వెన్స్డే, థర్స్డే, గురువారం లోపు మీ అందరికి చేరుకుంటాయి. ఓకేనా? Please my humble request, please support me SurannaTV.